హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఒక కొత్త కలెక్షన్తో వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో చూడండి. దీని కాస్ట్ చూస్తే 178 ఓన్లీ. కానీ బయట మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, దీని నెంబర్ మీకు లింక్ పెట్టాను చూడండి. దీని వీడియో కూడా మీకు ఏ పర్సంటేజ్ ఎంత ఉంది చూడండి. 2.5, 2.5, దీని సైడ్లో కూడా 2.5 వస్తుంది. దీని రేటింగ్ చూడండి, వెరీ గుడ్. చూడండి, 807 వరకు.
చూడండి, ఈ వీడియోలో బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి, సో నైస్. బయట మాత్రం బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలాంటి బ్యాంగిల్స్ ఏంటంటే వీకెండ్స్లో కానీ ఫంక్షన్స్లో కానీ వేసుకుంటే మంచి లుక్ వస్తుంది, గుడ్ లుక్ వస్తుంది. మీషోలో చాలా తక్కువ కాస్ట్కే ఇవి రావడం మనం వెంటనే ఆ నెంబర్ చూసి ఆర్డర్ చేసుకోండి. మీషోలో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అదేవిధంగా ఇయరింగ్స్ చూసుకుంటే చాలా బ్యూటిఫుల్ అండి, సో నైస్. చూడండి, ఓన్లీ 149కేని, 149కేని. చూడండి, ఒక ఇయర్ రింగ్ చూపిస్తుంటే చాలా బాగుంది. చూడండి, నెమలి పింఛం చాలా బాగుంది ఇయర్ రింగ్స్. తర్వాత డైమండ్ షేప్, తర్వాత ఫ్లవర్ మోడల్, చిన్న చిన్న పిట్టలు వచ్చాయి కదా, చాలా సో నైస్. తర్వాత ఫ్లవర్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి బుట్టలు. వెంటనే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి, చాలా బాగున్నాయి, సో నైస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియో మీ ముందుకు ఎన్నో తీసుకురావాలనుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. ఇలాంటి వీడియోలు ఎన్నో మీ ముందుకు వస్తూ ఉంటాయి. Thank you for all.